Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా శుభములండి. ఈ రోజున మనం ఎలా ప్రార్థించుకోవాలో, ప్రార్థన ఎలా చేయాలో మనం కొన్ని అంశాలు చూద్దాము. దానిని మన పిల్లలు నేర్చుకుందరు. కృతజ్ఞతలు కలిగి మనము ప్రార్థించాలి. ఎందుకంటే దేవుడు మనం ఈ రోజున సజీవంగా ఉన్నామంటే అది ఆయన కృపే అన్నమాట. ప్రార్థనలు ఎక్కువగా స్తుతించాలి. మనల్ని మనం తగ్గించుకుంటూ ప్రార్థించాలి. మన పాపములు ఒప్పుకుంటూ ప్రార్థించాలి. ఇతరులను క్షమించుకుంటూ ప్రార్థించాలి. విసగక నిత్యము కూడా ప్రార్థించాలి. పట్టుదల కలిగి మనం ప్రార్థించాలన్నమాట. ఇతరులను రక్షణ కొరకు ప్రార్థించాలి. మన దేశ రక్షించబడాలని మన దేశం కొరకు కూడా మనం ప్రార్థించాలి. అధికారుల కొరకు ప్రార్థించాలి. వ్యాధిగ్రస్తుల కొరకు మనం ప్రార్థించాలి. యథార్థముగా ప్రార్థించాలి. రాత్రి పగలు కూడా విడవక మనం ప్రార్థించాలి. ఏకంగా ప్రార్థించాలి. సంఘములో అయితే మనం మౌనంగా కూడా ప్రార్థించాలి. ఆత్మలో మూలుగుతూ కూడా మనం ప్రార్థించవచ్చు. దేవుని చిత్తమే ఎల్లప్పుడూ కూడా మన పట్ల జరగాలని కూడా దేవుణ్ణి మనం బ్రతిమలాడుకుంటూ కూడా మనం ప్రార్థించాలి. విసగక ఎల్లప్పుడూ కూడా మన హృదయంలో హృదయపూర్వకంగా నాయన అని మనం ప్రార్థించాలి. అంతేకాదు, అయ్యా ఎల్లప్పుడూ మా ఆలోచనలు కాదయ్యా, మా తలంపులు కాదు, మా ఉద్దేశాలు కాదు ప్రభువా, నీ చిత్తమే మా ఎడల జరగాలి అని కూడా మనం ప్రార్థించాలన్నమాట. మనం వేషధారుల వలె అందరూ చూడాలని ప్రార్థించకుండా మనం గదిలో ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఎక్కువ సమయం కూడా ఆయనతో ఏకాంతంగా మనం సమయం గడపాలన్నమాట. ఏకాంత ప్రార్థన మనకైతే చాలా చాలా మన జీవితాల్లో అది ముఖ్యమైనది. అది మనకు అవసరమైనది కూడా. మన స్థితులను మార్చగలిగినది మన ఏకాంత ప్రార్థన అన్నమాట. ఎక్కువగా మనము ఏకాంత ప్రార్థన మనం ఆయనతో గడపాలి. ఎందుకంటే ఎక్కువగా మనం ఏకాంతంగా చేసినప్పుడు ఆయన స్వభావము మన యొక్క స్వభావం మొత్తము పోయి ఆయన గుణశీలత మనలోకి వచ్చిద్దనమాట. అందుకని మనం ఎక్కువగా కూడా ఏకాంతంగా ప్రార్థించాలి. సంఘములో అయితే కొద్దిపాటిగా మాత్రమే మనం ప్రార్థించాలి. ఎక్కువగా సంఘ అవసరతల కొరకు, అభివృద్ధి కొరకు, అనేకమైన ఆత్మల రక్షణ కొరకు మనమైతే సంఘములో ప్రార్థించాలి. మన సంఘ కాపరి కొరకు ముఖ్యంగా మనం ప్రార్థించాలి. ఎందుకంటే ఆ కాపరి ఏ విషయంలో కూడా వాక్యంలో కూడా తప్పిపోకూడదు. అనుదినము మనకు వాక్య ఆహారము యథార్థముగా అతను పెట్టులాగున, అతను రెండంతల ఆత్మతో నింపబడులాగున, అతను ఇంకను ప్రత్యక్షతో నింపబడులాగున మన దైవజనుడి కొరకైతే మనము ఎల్లప్పుడూ కూడా ప్రార్థించాలి. అంతేకాదు, ఆయన మనలందరినీ కూడా ఆహారంతో మేపుతూ ఉన్నాడు కాబట్టి మన తండ్రి యొద్దకు చేరు వరకు కూడా మన పరిచర్యలు నిలిచి ఉండులాగున కూడా వాక్యములు కుడుముకి ఎడమకు ఎన్నడూ కూడా తొలగిపోకూడదని మన దైవజనుడి కొరకు మనం ఎక్కువగా ప్రార్థించాలి. అతని ఆరోగ్యము కొరకు కూడా మనం ప్రార్థించేవారిగా మనం ఉండాలి అన్నమాట. ప్రార్థన పరిస్థితులు మార్చిద్దని మనకు ఒక్కొక్కసారి ఇరుకులు, ఇబ్బందులు, అనేకమైన సమస్యలు ఉన్నప్పుడు వాటిని కూడా మనం పట్టుదలతో ప్రార్థించినప్పుడు మనమైతే విజయము చూస్తామన్నమాట. ఆ విధంగా కూడా మనం ప్రార్థించవచ్చు. దేవుని పరిశుద్ధాత్మ కొరకు మనమైతే నిత్యము కూడా ప్రార్థించాలి. ఆయన ప్రత్యక్షత కొరకు కూడా మనం ప్రార్థించాలి. వాక్య ప్రత్యక్షత మనకు కావాలని మనం ఎల్లప్పుడూ ప్రార్థించుకుంటే ఏ విషయాల్లో కూడా మనం తప్పిపోకుండా ఆయన మనల్ని కాపాడుతాడు. అర్థమయ్యిందా? మనం ఎలా ప్రార్థించాలో ఈ కొన్ని వచనాల ద్వారా మన హృదయంలో ముద్రించుకొని దాని ప్రకారంగా మనం జీవిద్దాం. God bless you.